హలో అండి, ఇదైతే cutter cutting blouse. నాకు కూడా పెద్దగా ఐడియా అయితే లేదు. ఇటు సైడ్ ఇలాంటి బ్లౌజ్ అయితే ఎవరు స్టిచ్ చేయించుకోరనమాట. నార్మల్ కటింగు లేదా క్రాస్ కటింగ్ ఇలాంటివే ట్రై చేస్తారు. ఈమె హైదరాబాద్ నుంచి వచ్చిందంట. వీళ్ళ రిలేటివ్స్ నా దగ్గర స్టిచ్ చేయించుకుంటారు. వాళ్ళైతే చెప్పారు ఏ కటింగ్ అయినా అక్క అయితే స్టిచ్ చేస్తుంది అని. తనైతే ఆల్తి బ్లౌజు సేమ్ ఇలాంటి కటర్ కటింగ్ బ్లౌజే తీసుకొని వచ్చి ఇలా స్టిచ్ చేయమని అడిగింది. నాకు కొత్తగా ట్రై చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. నేనైతే సెర్చ్ చేసి పేపర్ కటింగ్ చేసుకొని ఈ బ్లౌజ్ అయితే కుట్టాను. తను వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో మీకైతే చెప్దాం అనుకున్నా. తనైతే ఊరికి వెళ్ళిపోయింది. ఇంకైతే జస్ట్ ఊరికే చూపిస్తున్నాను. ఈ వీడియో ఎవరికైనా కావాలి అంటే కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా నేనైతే మళ్ళీ ఈ వీడియో పోస్ట్ చేస్తాను. అంటే పేపర్ కటింగు స్టిచ్చింగ్ రెండు అయితే వీడియోలో పోస్ట్ అయితే. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చూసేయండి. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello friends, welcome to M I stitching. Stitching అని చెప్పి ఏంటబ్బా ఆనియన్స్, టమాటా, చిల్లీస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, చెప్పాను కదా మా పిల్లలు హాస్టల్ నుంచి ఇంటికి వస్తున్నారు అనేసి వచ్చారు వాళ్ళైతే. మేము నిన్న సండే అయితే చికెన్ తెచ్చుకున్నాము. కొంచెం అయితే ఉంది అనేసి పక్కన పెట్టేసేదాన్ని, ఎక్స్ట్రా అవుతుంది అనేసి చేసా. ఫ్రై చేద్దామని ఉడకబెట్టింటే మా బాబు అయితే చూడండి, ఇదైతే ఐస్ క్రీమ్ది పాటు, దీంతో అయితే బిర్యానీ చేయమని ఒకటేమైనా గోల చేస్తున్నాడు. గోల చేయడానికి వాడేం చిన్నపిల్లడు కాదు, పెద్ద పిల్లడే. కానీ వాడైతే అడుగుతున్నాడు దీంట్లో ఎలా బిర్యానీ చేయాలి చెప్పండి మీరైనా. చూడండి, నాకైతే ఇంకా తను అడిగిన తర్వాత నేను అరిచాను తన్ని. తనైతే పోయి అలిగి పడుకున్నాడు అనమాట. కానీ వాడు అడిగిన తర్వాత హాలిడేస్కి ఇంటికి వచ్చారు కదా ఇన్ని రోజులకి, సరే ఏదైనా వెరైటీగా చేద్దామని అనుకుంటున్నాను. ఇవైతే కట్ చేసుకున్నా నేను. ఇంకా చికెన్ అయితే ఉడకబెట్టాను కదా, ఎగ్స్ చికెను ఇవన్నీ వేసి అలాగే రైస్ అయ్యింది చూడండి. ఈ రైస్ కూడా వేసి ఏదైనా కొంచెం వెరైటీగా చేద్దాం అని అనుకుంటున్నా. ఇదైతే కొంచెం ఇంకా టైం పడుతుంది, ఆపేద్దాం. ఇదైతే కొంచెం ఏదైనా చేద్దాం అనుకుంటున్నా. చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ అయితే చెప్పండి. నేను మీకైతే ఇప్పుడు మా పిల్లల్ని అయితే చూపిస్తాను. వాళ్ళేం చిన్నవాళ్ళు కాదు, చూడండి. ఇటు చూడండి, వీళ్ళు ఈ ముడుచుకొని పడుకొని ఉన్నారు, ఇంకా వద్దు వద్దు అనేసి. ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఆనియన్స్, చిల్లీస్, టమాటా ఇవన్నీ అయితే ఫ్రై చేసుకున్నాను. ఇలా చికెన్ ఉడకబెట్టాను కదా, దాన్ని అయితే సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. అంటే మెత్తగా ఉంటుంది కదా, ఆ కండలు ఒక్కటే తీసేసుకొని చిన్న చిన్న పీసులాగా అయితే చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. అంటే వెముకలు దాంట్లో ఉన్నాయి అంటే తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది అన్నంలో. దానికోసము ఓన్లీ కండల్లాగా ఉండేటివి ఒకటి పీసెస్ చేసుకొని దాంట్లో ఎగ్స్ కూడా రెండు ఎగ్స్ అయితే వేసాను. ఎగ్స్ని కూడా నీట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెము కారము మొత్తం అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి జస్ట్ ఫ్రై అయితే చేస్తున్నాను. తర్వాత రైస్ చూడండి, రైస్ అవి వేసేసి నేనైతే ఫ్రై అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా చిన్న బాబుని అడిగితే వాడు తిన్న అన్నానికి రేట్ అయితే చెప్పాడు, టూ హండ్రెడ్ అంట వాడు తిన్న ప్లేట్ అయితే. నేను బోన్స్ అని చెప్పాను కదా, వాటిని కూడా అలా టమాటా వేసేసి జస్ట్ ఫ్రై అయితే చేశాను. ఇంకా రైస్ అయితే ఎగ్స్ చికెన్ వేసి ఫ్రై అయితే చేశాను. ఇప్పుడైతే మనము సర్వింగ్ చేసుకుందాము. ఇలా చేసి పెట్టాను నేను, సూపర్ అని చెప్పారు మా పిల్లలిద్దరూ. చూడండి, నేనైతే ఐస్ క్రీమ్ కప్పులు అని చెప్పాను కదా, పాట్స్ చిన్నవి మట్టివి, వాటిల్లో అయితే ఇంకా అడిగాడు కదా అని అలా అయితే ట్రై చేసి నేనైతే కొంచెం వాళ్ళు బాగా ఫీల్ అవుతారు కదా, కొంచెం ఎంజాయ్గా అనేసి అలా అయితే పెట్టాను. నచ్చితే లైక్ చేయండి.